కార్తీక్ దీప అలాగే దాసు మాట్లాడుకుంటుండగా విని అసలు నిజం తెలుసుకున్న దశరథ. ఇప్పుడు దశరథ ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా కార్తీక్ దీప ఇద్దరైతే ఇంటికైతే బయలుదేరుతారు. బావా వెళ్దామా, ఇంట్లో పనంతా అయిపోయింది, ఇంటి దగ్గర శౌర్య ఏడుస్తూ ఉంటుంది, పొద్దునెప్పుడో వచ్చాం మనం అని చెప్పేసి ఇద్దరు కూడా వాళ్ళ డ్యూటీ అయిపోయిన తర్వాత బయలుదేరుతూ ఉంటారు. బయలుదేరుతాం పెద్దయ్య గారు అని చెప్పేసి శివనారాయణకి చెప్పి బయలుదేరుతూ ఉంటుంది. సరే అమ్మా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు శివనారాయణ. వెళ్ళిపోవడంతో ఇంకా అప్పుడే దాసు అయితే దశరథ ఇంటికైతే వస్తూ ఉంటాడు లోపలికి. అలా లోపలికి వస్తున్న దాసును చూసి వెళ్ళబోతున్న కార్తీక్ దీప అయితే ఆగి నుంచుంటారు. బాబాయ్ నువ్వేంటి ఇలా వచ్చావు, కనీసం ఫోన్ కూడా చేయలేదు బావకి అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. నేను మీతో మాట్లాడడానికే వచ్చానమ్మా, అక్కడికి వెళ్ళాను, కాంచన చెప్పింది ఇక్కడ ఉన్నారని, అందుకే మీతో మాట్లాడడానికి వచ్చాను, పదండి బయటికి వెళ్దాం అని చెప్పేసి దాసు అయితే అంటూ ఉంటాడు. మామయ్య ఏం మాట్లాడాలి చెప్పు, ఎవరు లేరులే, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రూమ్లో ఉన్నారు, ఇప్పుడు ఎవరు బయటకు వచ్చే వాళ్ళు కూడా లేరు, ఏం మాట్లాడారు మామయ్య చెప్పు అని చెప్పడంతో ఒక్కసారిగా అయితే దాసు అయితే ఈ విధంగా చెప్పడం మొదలు పెడతాడు. అమ్మ దీప, నిన్ను ఈసారి కూడా జ్యోత్స్న ఏం ప్రమాదం ముంచుకొస్తుందో, జ్యోత్స్న వల్ల నీకే ప్రమాదం వస్తుందో అని నాకు చాలా భయంగా ఉంది. ఆల్రెడీ 2 సార్లు నిన్ను చంపాలని చూస్తుంది, ఎందుకంటే ఈ ఆస్తి మొత్తానికి కూడా వారసురాలు జ్యోత్స్న అని ఫీల్ అవుతుంది, కానీ ఈ ఆస్తి మొత్తానికి వారసురాలు జ్యోత్స్న కాదు దీప అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే దశరథ అయితే వాటర్ తాగుదామని కిందకైతే దిగుతూ ఉంటాడు. దిగుతూ ఉండగా దశరథ దాసునైతే చూస్తాడు. చూసి ఏంటి దాసు కార్తీక్ అలాగే దీప కూడా మాట్లాడుకుంటున్నారు, కనీసం మమ్మల్ని పిలవ కూడా పిలవలేదు, అయినా ఈ టైంలో దాసు ఎందుకు వచ్చాడు ఇంత రాత్రిపూట అని చెప్పేసి దశరథ అనుకుంటూ ఉంటాడు. ఇంకప్పుడే ఈ విషయం అయితే మాట్లాడుకుంటూ ఉంటారు కార్తీక్ దీప అలాగే దాసు. దాసు అయితే ఈ విధంగా అంటూ ఉంటాడు, అసలు మా అమ్మ చేసిన పనికి మా అమ్మని చంపేయాలన్నంత కోపంతో ఉన్నాను నేను, అంతా నా కళ్ళ ముందే జరిగినప్పటికీ కూడా దీపని సుమిత్ర కౌగిట్లో నుండి తీసివేసి సైదులకైతే ఇచ్చి పంపించేసింది చంపేయమని. కానీ సైదులు ఏదో మానవతా దృక్పథంతో దీపను చంపకుండా వదిలేశాడు. అలా బస్టాండ్లో వదిలేసిన దీపని కుబేరు తీసుకుని వెళ్ళి పెంచుకున్నాడు. కానీ ఈ నిజం బయటికి రాకుండా జ్యోత్స్న అయితే అందరి నోరు నొక్కేసింది. ఇదిగో చూశారు కదా, నా మీద కూడా ఒట్టేయించుకొని, నా నిజం బయటికి రాకుండా ఒట్టేయించుకుని తన మీద బ్లాక్మెయిల్ చేస్తుంది. ఈ నిజం చెప్దామని నేను చాలాసార్లు ట్రై చేశాను మా అన్నయ్యకి, కానీ ఒకసారి అయితే నా తల మీద కొట్టింది. ఇంకొకసారి చెప్పడానికి బయలుదేరినప్పుడు నాన్న నాన్న నన్ను క్షమించు అని చెప్పేసి నా కాళ్ళు పట్టుకొని తన మీద ఒట్టేయించుకుంది. కానీ కార్తీక్ నీకంతా విషయం తెలుసు, నువ్వైనా మీ మావయ్యకి చెప్పొచ్చు కదరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. కానీ అప్పుడైతే కార్తీక్ అంటూ ఉంటాడు, మావయ్య, ప్రతిదానికి ఒక టైం ఉంది. నాకు తెలుసు దీపే ఇంటి వారసురాలు అని. కానీ ప్రస్తుతానికైతే మనం చెప్పే పొజిషన్లో లేము. ఇప్పుడు మనం చెప్పినా సరే ఎవరు నమ్మరు అని చెప్పేసి కార్తీక్ మాట్లాడుతూ ఉండగా దశరథ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీళ్ళు మాట్లాడుకునేది? దీప మా కూతురా? జ్యోత్స్న దాసు కూతురా? పారిజాతం పిన్ని మార్చేసిందా? అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నాకేం అర్థం కావటం లేదు అని చెప్పేసి దశరథ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడైతే దాసు మాట్లాడడంతో దశరథ అయితే క్లారిటీకి వస్తాడు. అంటే పారిజాతం పిన్ని పిల్లల్ని మార్చేసింది. ఎంత మోసం చేశావు పిన్ని, నువ్వు పని మనిషి అయినప్పటికీ కూడా మా నాన్నతో ఉండి నువ్వు మా నాన్నని పెళ్లి చేసుకున్నావు. ఏ రోజు కూడా నిన్ను మేము పని మనిషిలాగా చూడకుండా పిన్ని పిన్ని అని చెప్పేసి నా తల్లితో సమానంగా చూశాను. కానీ నువ్వు ఈ ఆస్తి కోసం నీ మనవరాలికి ఈ ఆస్తి మొత్తం రావాలని ఆ ప్లేస్లో నుండి మార్చేస్తావా? ఎంత మోసం చేశావు పిన్ని అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు దశరథ. అప్పుడైతే కార్తీక్ అయితే, మామయ్య, దాసు మావయ్య, ఈ విషయాలన్నీ ఇక్కడ మనం మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. ఎప్పుడు పైనుండి ఎవరు కిందకు వస్తారో తెలీదు. మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఎక్కడికి రా మీరు వెళ్ళి మాట్లాడుకునేది? ఎన్నాళ్ళని దాస్తారు ఈ నిజాన్ని అని చెప్పేసి దశరథ ఒక్కసారిగా ఎంట్రీ ఇవ్వడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మావయ్య నీకేం తెలీదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంట్రా నాకు తెలియదు? దీప నా కన్న కూతురు, ఇప్పటికైనా నాకు నిజం తెలిసింది. ఆ రోజు జ్యోత్స్న దాసుని ఎందుకు కొట్టిందో కనుక్కుందామని నేను చాలాసార్లు దాసు దగ్గరికి వెళ్ళాను, చాలాసార్లు అడిగాను కూడా. కానీ దాసు అయితే నాకేమీ గుర్తులేదన్నాడు. ఏ దాసు, ఈ అన్నయ్యని ఎలా మోసం చేయాలనిపించింది నీకు? కనీసం నిజం చెప్పాలని కూడా నీకు అనిపించలేదా? నా కన్న కూతురు నా ఎదురుగా ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా నేను కన్న కూతురులాగా చూడలేదు. అంత మంచి మనసున్న దీప నా కూతురైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ జ్యోత్స్న కేవలం ఆస్తి కోసం జ్యోత్స్న పిన్ని ఇంత మోసం చేస్తారా, ఇంత మోసంగా ఒడిగడతారా అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడు. మామయ్య ప్లీజ్ అరవకండి, ఈ విషయం మనం టైం వచ్చినప్పుడు బయట పెడదాము, ఇప్పుడు మాత్రం బయట పెట్టకండి మావయ్య, ప్లీజ్ మావయ్య అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. ఏంట్రా ప్లీజ్, ఇంత పెద్ద మోసం ఇంకెక్కడైనా ఉంటుందా? మా నాన్నని ఎంతలా మోసం చేసిందో మా పిన్ని నీకు అర్థం కావటం లేదురా. నా కన్న కూతుర్రా, నా కన్న కూతుర్రా దీప అని చెప్పేసి ఒక్కసారిగా గుండెకు హత్తుకుంటాడు దీపని. దీప ఒక్కసారిగా దశరథను చూసి ఏడుస్తూ ఉంటుంది. నాన్న అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు అలా నాన్న అని పిలుస్తుంటే నాకెంత గుండెల్లో సంతోషం పొంగుతుందో తెలుసా? కానీ ఈ పిలుపు నేను జ్యోత్స్న నోట నుండి విన్నప్పుడు కూడా నాకు అనిపించలేదు. కానీ ఏ సంబంధం లేని జ్యోత్స్నని ఈరోజు మమ్మల్ని డాడీ అని పిలిచినప్పటికీ కూడా మేము పెంచిన ప్రేమతో పిలుస్తున్నాము. కానీ ఈరోజు నువ్వు నాన్న అని పిలుస్తుంటే నాకు ఎక్కడలేని సంతోషం వస్తుందమ్మా. అమ్మ, ఎన్ని రోజులు నేను ఈ నిజం తెలుసుకోలేకపోయాను. ఎందుకు దాసు ఇంత మోసం చేసావు అన్నయ్య నన్ను అని చెప్పేసి దశరథ అడుగుతుంటే, అన్నయ్య నన్ను క్షమించు అని చెప్పేసి దాసు అయితే దశరథ కాళ్ళ మీద పడిపోతూ ఉంటాడు.
ఎందుకు దాసు, ఎందుకు ఇలా మోసం చేశావు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు దశరథ. మామయ్య మీరు ఏడవకండి, ఇప్పుడు తాత కానీ లేదంటే అత్త కానీ బయటికి వచ్చారంటే మమ్మల్ని ఊరుకోరు, మమ్మల్ని ఇంట్లో ఉండి గెంటేస్తారు. ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా మామయ్య, నువ్వు కూతురుగా చూడు ప్రస్తుతానికి చాలు, తర్వాత అందరూ మంచిగా ఉన్నప్పుడు నేనే ఈ నిజాన్ని బయట పెడదామనుకున్నాను, కానీ ఇప్పుడు టైం వచ్చింది, అందుకే ఈ టైంలో ఈ నిజం అనేది బయటపడింది. ఇది నీకు మాత్రమే తెలిసింది మావయ్య, ఈ విషయం మాత్రం ఎవరికి బయటికి చెప్పొద్దు ప్లీజ్ అని చెప్పేసి కార్తీక్ అయితే దండం పెడతాడు. అలా దండం పెట్టడంతో ఇంకా దశరథ అయితే అంటూ ఉంటాడు, లేదు కార్తీక్, ఈ విషయం అయితే నేను బయట పెట్టాల్సిందే. ఇంకా మా నాన్న ఇప్పటికీ నా మనవరాలు నా మనవరాలు అని చెప్పేసి చాలా మోసపోతున్నాడు. కానీ జ్యోత్స్న చూసావా కార్తీక్ ఎంత మోసం చేస్తుందో మమ్మల్ని, కనీసం పెంచిన తల్లిదండ్రులం కదా, ఎలా మోసం చేయాలనిపిస్తుంది. అంతే డబ్బు కోసం ఆస్తి కోసం ఏమైనా చేస్తారా, ఎంతకైనా తెగిస్తారా అని చెప్పేసి ఇంకా దశరథ అయితే బాధపడుతూ ఉంటాడు. బాధపడుతున్న దశరథని ఇంకా జ్యోత్స్న అయితే ఏం చేస్తుందో ఏంటో అని చెప్పేసి చాలా భయపడుతూ ఉంటాడు దాసు. దాసు నువ్వైతే ఏమీ భయపడకు, జ్యోత్స్నకి తనంతట తానుగా ఎలా నిజం బయట చెప్పాలో నేను చూస్తాను, బయటికి ఎలా చెప్పదో నేను చూస్తాను, బయటికి చెప్పించేలాగా నేను ప్లాన్ చేస్తాను అని చెప్పేసి దశరథ అయితే నేను ప్లాన్ చేస్తాను అని చెప్పడంతో మామయ్య దయచేసి నువ్వు మాత్రం ఏది కూడా బయటికి చెప్పొద్దు అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. అరే కార్తీక్, నువ్వు ఎన్నిసార్లు చెప్పాలా, ఈ నిజం జ్యోత్స్నతోనే నేను బయటకు చెప్పేస్తాను చూడు అని చెప్పేసి అక్కడ నుండి అయితే దశరథ వెళ్ళిపోతాడు. ఇంకా దాసు కూడా అలాగే కార్తీక్ దీప కూడా బయలుదేరి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతారు.